నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము ప్రవక్తల యొక్క కాలమును గురించి తెలుసుకుందాం. చెరకు ముందు, చెరకాలములో, చెర తరువాత తిరిగి వచ్చినటువంటి యూదులకు ప్రవచించినటువంటి ప్రవక్తల యొక్క కాలము, ఈ యొక్క కాలములను గురించి ఈరోజు తెలుసుకుందాం. చెరకు ముందు ఉన్నటువంటి ప్రవక్తలు, ఇశ్రాయేలుల ప్రవక్తలు. ఆమోసు క్రీస్తు పూర్వం 760వ సంవత్సరం కాలంలోని వాడు. ఒబద్యా, యోవేలు, యోనా మొదలగు ప్రవక్తల తరువాత హోషేయ, యెషయాలకు ముందు యూదారాజైన ఉజ్జియా దినములయందు ఈ యొక్క ఆమోసు ప్రవచించాడు. హోషేయ ప్రవక్త. ఈ హోషేయ క్రీస్తు పూర్వం 755వ సంవత్సరపు కాలంలో వాడివాడు. యూదారాజులు ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియా ఈ రాజుల కాలములో ఇశ్రాయేలు రాజు యెరోబాము కాలముల యందు ప్రవచించాడు. ఆమోసు, యెషయా, మీకాలు ఈయన యొక్క సమకాలీకులు. యూదా ప్రవక్తలు. యెషయా క్రీస్తు పూర్వం 740వ సంవత్సరపు కాలం నాటి వాడు. యూదారాజులైన ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా రాజుల కాలములలో బబులోను చెర పొంచియున్నదని ఇతడు ప్రవచించాడు. యిర్మీయా క్రీస్తు పూర్వం 627వ సంవత్సరపు కాలం నాటి వాడు. మీకా క్రీస్తు పూర్వం 735వ సంవత్సరపుల కాలం నాటి వాడు. యోవేలు క్రీస్తు పూర్వం 835వ సంవత్సరపు కాలం నాటి వాడు.
జెఫన్యా క్రీస్తుపూర్వం 630వ సంవత్సరపు కాలం నాటి వాడు. హబక్కూకు క్రీస్తుపూర్వం 609వ సంవత్సరపు కాలపు నాటి వాడు. ఓబద్యా క్రీస్తుపూర్వం 840వ సంవత్సరపు కాలం నాటివాడు. యోనా క్రీస్తుపూర్వం 760వ సంవత్సరపు కాలపు నాటివాడు. నహూము క్రీస్తుపూర్వం 660వ సంవత్సరం. తదుపరి చెరకాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు. దానియేలు క్రీస్తుపూర్వం 606వ సంవత్సరం. యెహెజ్కేలు క్రీస్తుపూర్వం 592వ సంవత్సరం. చెరకాలం తరువాత తిరిగి వచ్చినటువంటి యూదులకు ప్రవచించినటువంటి ప్రవక్తలు. హగ్గయి క్రీస్తుపూర్వం 520వ సంవత్సరం. జెకర్యా క్రీస్తుపూర్వం 520వ సంవత్సరం. మలాకి క్రీస్తుపూర్వం 425వ సంవత్సరం. నా ప్రియ సత్యాన్వేషకులారా, మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.